ఏలేరు రిజర్వాయర్ నుంచి వరద జలాలు విడుదల గణనీయంగా తగ్గించిన కాకినాడ జిల్లాలో వరద ఉధృతి కొనసాగునే ఉంది. ఈ ఎనిమిది మండలాల పరిధిలోని అరవై ఐదు గ్రామాల్లో పంట పొలాలు ముంపులోనే కొనసాగుతున్నాయి. కాకినాడ కత్తిపూడి మధ్య గల రెండు వందల పదహారు జాతీయ రహదారిపై Pithapuram గొల్లప్రోలు వద్ద ఇతర ప్రధాన రహదారులపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో ఈ మార్గంలో వాహనాల రాకపోకలపై ఆంక్షలు కొనసాగిస్తున్నారు. Pithapuram గొల్లప్రోలు బైపాస్ రోడ్డు పట్టణాల పరిధిలోని పంట పొలాలు వరద నీటితో చెరువులను తలపిస్తున్నాయి. మరోవైపు ఏలేరు ప్రాజెక్టులో నీటి నిల్వలు తగ్గుముఖం పట్టాయి. ఇన్ఫ్లో తగ్గడంతో ఏలేరు కాల్వలకు నీటి విడుదల కూడా తగ్గించారు. అయినప్పటికీ ముంపు తగ్గలేదు. ఏలేరు ఆయకట్టుకు శివారు ప్రాంతంగా ఉన్న Pithapuram నియోజకవర్గంలో ముంపు ప్రభావం పెరిగింది. దీంతో పాటు కొత్తపల్లి మండలాన్ని కూడా వరద ముంచెత్తుతోంది. Pithapuram, గొల్లప్రోలు, కొత్తపల్లి మండలాలతో పాటు కిర్లంపూడి, ప్రత్తిపాడు, పెద్దాపురం, సామర్లకోట, ఏలేశ్వరం మండలాల్లో పంట పొలాలు, పలు గ్రామాల్లో గృహాలు వరద నీటిలోనే ఉన్నాయి. ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద నీరు Pithapuram, గొల్లప్రోలు మండలాల మీదుగా కొత్తపల్లి మండలానికి చేరుతోంది. ఈ మండలంలోని నాలుగు గ్రామాల్లో ఏడు వందల యాభై ఇళ్లు ముంపులో చిక్కుకున్నాయి. పంట పొలాలు కూడా ముంపునకు గురయ్యాయి. నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు వరద తీవ్రత పెరుగుతూనే ఉంది. ఈ మండలం మీదుగానే వరద జలాలు సముద్రంలో కలుస్తాయి. దీంతో ఇవాళ ఇక్కడ వరద ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉందని రైతులు, ప్రజలు ఆందోళన చెందుతున్నారు. మరోవైపు కాకినాడ కత్తిపూడి మధ్య రెండు వందల పదహారవ జాతీయ రహదారిపై Pithapuram బైపాస్ రోడ్డు అగ్రహారం, ఇల్లింద్రవడవ, గొల్లప్రోలు టోల్గేటుకు ఇరువైపులా ఏలేరు వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. Pithapuram పట్టణంలోని కోర్టుల నుంచి ఇల్లింద్రాడ వరకు అర కిలోమీటర్ మేర వరద నీరు ప్రవహిస్తోంది. దీంతో ఈ మార్గంలో రాకపోకలు నిలిపివేశారు. కాకినాడ కత్తిపూడి మధ్య సాయంత్రం నుంచి ఆర్టీసీ బస్సులను పాక్షికంగా పునరుద్ధరించారు. Pithapuram పట్టణంలోని రాపర్తి రోడ్డు, అగ్రహారం మెట్ట శివారు ప్రాంతాల్లోని ఇళ్లు కూడా ముంపునకు గురయ్యాయి.